నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. శ్రీను మేడం.
ఈ అబ్బాయి ఏమవుతారు మీకు?
మా అన్నయ్య గారు అబ్బాయి మేడం.
అన్నయ్య గారు అబ్బాయి.
అవును.
నీ పేరేంటి నాన్న?
శ్యామ్ ప్రకాష్.
శ్యామ్ ప్రకాష్. ఏం చదువుతున్నామ్మా?
10th class.
10th class. మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
లేరు.
లేరంటే ఇక్కడ లేరా?
చనిపోయారు.
చనిపోయారు.
ఎలా చనిపోయారమ్మా?
తెలీదు.
తెలీదు. అతను ఎవరు?
బాబాయ్.
వాళ్ళ ఫాదర్ వాళ్ళ బ్రదరా మీరు?
అవును మేడం.
తనకి ఏదో హెల్త్ ఏదో ప్రాబ్లం అన్నారు కదా, ఏంటి ప్రాబ్లం?
Blood cancer madam.
Blood క్యాన్సరే?
అవును మేడం.
బాడీ అంటే బ్లడ్ మొత్తం ఇదా?
అవును మేడం. ఈ కాయలు కదా మేడం, ఈ మొత్తం బాడీ మొత్తం ఉన్నాయి మేడం.
ఎన్నేళ్ళ నుంచి ఉంది ఈ వ్యాధి?
2020 నుంచి మేడం.
నాన్న నీకు ఏమైనా బాడీలో నొప్పి కానీ అలాంటిది ఏమైనా ఉంటాయా? మామూలుగానే ఉంటావా?
ఉంటే ఒక్కోసారి వచ్చేస్తుంది.
ఏమనిపిస్తుంది నీకు?
ఈ పక్కన వస్తుంది.
పక్క నొప్పి వస్తుంది. ఇవి ఎలా వాపు క్యాన్సర్ వల్లనా వచ్చింది?
అవును మేడం.
క్యాన్సర్ అని ఈ అబ్బాయికి ఎలా గుర్తించారు?
అంటే కాయ తీసాను మేడం.
ఓ కాయ ఇలా వచ్చేసిందా?
చిన్న తీసి టెస్ట్కి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలిసింది మేడం.
మీరేం చేస్తున్నారు?
నేను కూలి పనే మేడం. ఏదైనా కూలి పని కొంటాం, లేదా లేదు మేడం. ఉన్నప్పుడు వెళ్తాం, లేకపోతే ఏ పని దొరకకపోతే ఇంకా ఖాళీ మేడం. వచ్చిన డబ్బులతోటి ఇంట్లో చూసుకోవడం తెలియదు, బాబు చూసుకోవడం తెలియదు. నా ఆర్థిక స్తోమత సరిపోక ఎవరు చాలామందికి అడిగాను మేడం. మా ఊర్లో ఉన్న పెద్దలకి, మా కుటుంబాలు దాదాపు మా కుటుంబాలు కూడా ఎవరు వదిలేసారు మేడం. దగ్గర వాళ్ళే. మా పరిస్థితి లేదు మేడం.
మీకు పెళ్ళయిందా?
బాబు అవును మేడం.
ఇంకే అబ్బాయితో తిరుగుతూ ఉన్నారా అలా?
చేసుకున్న తర్వాత వచ్చిన మ్యారేజ్ ఉందో తెలియక చేసుకోలేను.
మీ నాన్నగారు ఏం చేస్తూ ఉన్నారు?
నాన్నగారు లేరు మేడం.
మీరిద్దరూ ఉంటారా మరి?
మా ఇద్దరే మేడం. మా అమ్మకి రొమ్ము క్యాన్సర్ వచ్చింది. ఒక 6 నెలలు ట్రీట్మెంట్ తిప్పాను మేడం కాకినాడ. ఆ తిప్పిన తర్వాత బ్రెయిన్లో ఇంత గడ్డలాగా వచ్చి ఎడ కాలు చేతి పడిపోయి మా అమ్మగారు కూడా ఒక నెల రోజుల్లోనే.
అయ్యో. మరి ఈ అబ్బాయికి ట్రీట్మెంటు ఏమని చెప్పారు డాక్టర్స్? ఏమైనా నయం అవుతుందని అట్లా ఏమైనా చెప్పారా?
ప్రస్తుతానికైతే నయం అవుతుంటే 50-50 ఛాన్స్ ఇచ్చారు మేడం. అంటే బోన్ మేరా చేయించాలన్నారు మేడం.
అంటే ఎలా?
బాబుకి 2020 నుంచి 2023 దాకా ట్రీట్మెంట్ జరిగింది. కీమోథెరపీ జరిగింది మేడం మహాత్మా గాంధీ హాస్పిటల్లో. ట్రీట్మెంట్ జరిగినా సరే మళ్ళీ వస్తున్నాయి కాయలు. బోన్ మేరా అన్నది చేయించాలన్నారు మేడం.
ఎంత అవుతుందంట?
దాదాపు ఒక 12 దాకా అవుతున్నారు మేడం.
12?
12 లక్షల దాకా అవుతున్నారు మేడం. నాకు ఆర్థిక స్తోమత సరిపోక చాలామంది
అది చేయిస్తే తగ్గిపోతుందా హెల్త్? నాకు ఓ దాని తర్వాత కూడా అలా అన్నారా?
50-50 ఛాన్స్ అన్నారు మేడం. అవును మేడం. అంటే ఇప్పుడు బాబు గారు నుండి ఒక 2-3 సంవత్సరాలు, ఇప్పుడు బాబు ఇలా ఉన్నారు కదా మేడం, ఒక 2-3 సంవత్సరాలు బాగున్నట్టు, తర్వాత మళ్ళీ కాయలు వస్తే మళ్ళీ ట్రీట్మెంట్ చూపించుకోవాలన్నారు మేడం.
గవర్నమెంట్ ట్రీట్మెంట్ ఏమి ఉండదమ్మా క్యాన్సర్కి?
వెళ్ళాం మేడం, కేజీకి వెళ్ళాం మేడం. కేజీకి వెళ్తే కేజీ నుంచి మహాత్మా గాంధీ హాస్పిటల్ పంపించారు మేడం ట్రీట్మెంట్.
ఎంఈపీలో ఉంటుంది అదన్నా?
అవును మేడం, ఎంఐపీ బాగున్నాను.
మరి ఇప్పుడు డైలీ మందులు వేసుకుంటావమ్మా లేకపోతే ఎట్లా ఆపేశారా?
ఆపేసాను.
ఆపేశారు, అక్కర్లేదన్నారా?
టాబ్లెట్లు ఏం లేవు కదా మేడం.
ఏమన్నారు?
ఏం చెప్పలేదు.
అంటే వేసుకోమన్నారా వేసుకోవద్దన్నారా?
బాబుకి అది కీమోథెరపీ మేడం, టాబ్లెట్ గట్రా ఏం లేదు.
థెరపీ చేస్తున్నారు. అంటే ఏం చేస్తారు?
కీమోథెరపీ మేడం. ఆ బాటిల్ ద్వారా డ్రగ్ అని పంపిస్తారు మేడం.
ఇది అది జరుగుతుందా?
ప్రస్తుతానికి ఏం లేదు మేడం.
అంటే
బాబుకి 8 నెలల నుంచి కూడా ట్రీట్మెంట్ అనేది ఏం లేదు మేడం.
ఎక్కడికి వెళ్ళి చేస్తున్నారు?
మహాత్మా గాంధీ హాస్పిటలే మేడం.
వైజాగ్కే.
వైజాగ్ మేడం. బోర్ మీద ఎప్పుడు చేయమన్నారో అప్పటి నుంచి ట్రీట్మెంట్ అనేది లేదు మేడం.
వెళ్ళినప్పుడల్లా ఎంత అవుతుంది మీకు?
వెళ్ళినప్పుడల్లా మాకు ట్రావెల్ ఖర్చు అక్కడ ఉండడానికి మాకు అలాగా ఒక 7,000 8,000 దాకా అవుతుంది మేడం. అంటే ఇక్కడి నుంచి వెళ్ళి
ఒకరోజు ట్రీట్మెంట్ చేసి ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది?
ఒక రోజు కాదు ట్రీట్మెంట్ మేడం, ఓ 4 రోజులు అక్కడే ఉండాలి మేడం.
అదే అదే ఒక సిట్టింగ్ అలా మీరు వెళ్ళి వస్తే ఎన్ని రోజుల వరకు మళ్ళీ వెళ్ళక్కర్లేదు?
ఒక నెలకి 15 రోజులు మేడం, మళ్ళీ నెలకి 15 రోజులు, అంటే 2 సార్లు మేడం నెలకి.
ఓహో! నెలలో 2 సార్లు వెళ్ళాలి.
అవును మేడం, 15 రోజులు సరే, 15 రోజులు.
తర్వాత తను చదువు కంటిన్యూ అవుతున్నదా?
ప్రస్తుతానికి లేదు మేడం.
చదవట్లేదమ్మా, స్కూల్కి వెళ్ళట్లేదా? ఏ నాన్న?
కాళ్ళు నొస్తున్నాయి,
కాళ్ళు నొప్పి వస్తున్నాయా? వాయిస్ సరిగ్గా రావట్లేదమ్మా నీకు?
నొప్పి కదా మేడం.
నొప్పి వస్తుందా అక్కడ? నొప్పి వస్తుందా?
నొప్పి రాదు.
అక్కడ నొప్పి రావట్లేదు కానీ ఇంకా అట్లా వాయిస్ అలా వస్తుంది. ఆపరేషన్స్ అవి జరిగాయి కదా, మేబీ అందుకనేమో. సరే, నేనైతే ఒక నెలకి ట్రీట్మెంట్కి నేను అందిస్తాను. ఈ వీడియో బయటకు వెళ్ళి ఎవరైనా దాతలు వచ్చి మీకు హెల్ప్ చేస్తానంటే కనుక, అబ్బాయి చిన్న వయసు కాబట్టి ఇంకా పాపం ఎవరైనా ముందుకు వచ్చి స్పందించి హెల్ప్ చేస్తానంటే తప్పకుండా నేను మీకు వాళ్ళు ఇచ్చిన డబ్బులు మీకు అందించి బాబు ట్రీట్మెంట్కి ఆ డబ్బులు మీకు వచ్చాయంటే మీరు బాబుని తీసుకుని డైరెక్ట్ వైజాగ్ రండి.
సరే
నేను వైజాగ్లో నేను ఉన్న టైంలో వస్తే మ్యాక్సిమం మీకోసం ఉండటానికి ట్రై చేస్తాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ట్రీట్మెంట్ టైంకి అవి తీసుకొని బాబుని అటు జాయిన్ చేద్దరు కానీ అక్కడ ఉండి 4 రోజులు ఉండాలంటున్నారు కదా.
సరే సరే మేడం. అవును మేడం, 4 రోజులు.
సో అది ఫస్ట్ అయితే 1 మంత్ అదే ఫస్ట్ సిట్టింగ్కి నేను డబ్బులు ఇస్తాను.
సరే మేడం.
వీడియో పెట్టిన తర్వాత ఎవరో ఒకరు దాతలు ఎవరైనా స్పందించినా స్పందించకపోయినా నేను 1 మంత్ ట్రీట్మెంట్కి అయితే నేను ఇస్తాను.
సరే సరే మేడం.
నేను 30,000 మీకు ఇస్తాను చెక్ రూపంలో.
అలాగే సరే మేడం.
ఇది నీకే. వైజాగ్ వచ్చాక నన్ను మళ్ళీ ఒకసారి కలవండి, ఓకేనా? మార్చుకోండి, మార్చుకుని వెంటనే అబ్బాయికి స్టార్ట్ చేయండి.
అలాగే మేడం.